మాండవ్యుడు అని ఒక మహర్షి, ఆయన మహానుభావుడు, బ్రహ్మర్షి. అటువంటి వాడు తీర్థయాత్రలు చేసి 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 ఒక రాజ్యంలోకి ప్రవేశించి అక్కడ మౌనవ్రతాన్ని పూనాడు. మౌనవ్రతాన్ని పూని రెండు చేతులు పైకెత్తి తపస్సు చేస్తున్నాడు. ఆ రాజుగారి అంతఃపురంలో దొంగతనం చేసినటువంటి దొంగలు ఆ ధనాన్ని పట్టుకుని పారిపోతూ పారిపోతూ మాండవ్యుడు తపస్సు చేసిన ప్రదేశం దగ్గరికి వచ్చి ఆయన ఉన్నటువంటి కుటీరంలో పడేశారు. పడేసి దాక్కున్నారు. భటులు తరుముకొచ్చి ఈయన్ని అడిగారు, దొంగలు ఇటు వెళ్ళారా, ఎవరు నువ్వు అని అడిగారు ఆ చీకట్లో. ఆయన మౌనవ్రతంలో ఉన్నాడు, మాట్లాడలేదు. ధనం కనబడింది, దొంగలు కనబడ్డారు. వాళ్ళు ఈయన కూడా దొంగేనని పెడరెక్కలు గిరిచి కట్టి రాజు దగ్గరికి తీసుకెళ్ళారు. రాజు దొంగల్ని శిక్షించడంతో పాటుగా ఈయనకి శూలారోహణ శిక్ష వేయించాడు. గుణపాన్ని చూడండి, తిరగేసి పెడతారు, పైకి సూదిగా ఉన్న మొనస్తుంది, కొబ్బరి బొండం ఒలుస్తారు, అలా పెడితే శూలం అంటారు. తెలియక భటులు తీసుకెళ్ళి ఇన్ని శూలం మీద కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేస్తే ఆ శూలం దిగిపోవడం ప్రారంభమైంది శరీరంలోకి. ఆయన అసలు ఈ శరీరము దానికి నొప్పి, అందులో శూలం గుచ్చుకుంటోందన్న విషయం నుంచి విస్మృతిని పొంది ఆయన పరమేశ్వరుడి యందు మనసు పెట్టి తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. చాలా కాలం ప్రాణాలతోటే ఉండి తినకుండా తాగకుండా అలాగే దాని మీద ఆ శూలం మీద ఉంటే ఆ శూలం దిగుతూ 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 అప్పటికే ఎండి ఏరింపులైపోయిన మనిషి కాబట్టి అది దిగుతూ కంఠం దాకా వచ్చేసింది. ఆయన అలా తపస్సు చేస్తే ఆ ఋషులందరూ పక్షుల రూపంలో వచ్చి అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, దానికి బాధపడ్డం ఎందుకయ్యా, ఏవో చేసిన తప్పులుంటాయి, గత జన్మలలో చేసిన కర్మలు అవి ఇలా అనుభవించవలసి ఉంటుంది ఈ శరీరం వల్ల, కాబట్టి ఈ శరీరం ఖేదం పొందుతూ ఆ చేసిన పాపం పోతోంది అని ఆయన ఆ ఋషులందరికీ సమాధానం చెప్పాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి వెళ్ళిపోయారు. అక్కడ రాత్రి వేళ కాబట్టి కొంతమంది భటులు నగర రక్షణార్థం తిరుగుతున్నారు. వాళ్ళు చూసి అయ్య బాబోయ్ ఇతను చచ్చిపోలేదన్నమాట, తపస్సులో ఉన్నాడు, ఋషులు వస్తే మాట్లాడుతున్నాడా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజుకు చెప్పారు. ఆ రాజు అయ్య బాబోయ్ ఎంత తప్పు అయిపోయింది, నేను మహర్షికి శూలం వేశానా అని గబగబా వచ్చి ఆయన్ని ఉత్తరించమన్నాడు శూలంలోంచి. కాబట్టి ఇప్పుడు శూలాన్ని బయటికి లాగడం కుదరదు, శూలం నుంచి ఈయన్ని పైకి లాగడం కుదరదు. అందుకని ఆ శూలం మొదటి వరకు కోసేస్తే శూలం శరీరంలో ఉండిపోయింది. కాబట్టి ఆయన తన తపశ్శక్తితో అన్ని లోకాలకి వెళ్ళాడు. వెళ్ళి ఏ తప్పు చేస్తే గత జన్మలలో ఇంత పెద్ద శిక్ష పడింది తెలుసుకోవాలనుకున్నాడు. యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు గారిని అడిగాడు, ఏ తప్పు చేస్తే నాకు ఇంత పెద్ద శిక్ష పడింది చెప్పు అని అడిగాడు. ఆయన చిట్టా తీసి అన్నాడు, మీరు గత జన్మలో చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు తూనీగల్ని పట్టుకుని వాటి పృష్ఠభాగముల యందు సూదులు గుచ్చుతూ ఉండేవారు, తెలిసో తెలియకో పిల్లవాడిగా. ఆ చేసిన పాపం పోవాలి కాబట్టి మీకు శూలారోహణం పడింది ఈ జన్మలో, అందుకని ఇప్పుడు అనుభవించారన్నాడు. అంటే ఆణిమాండవ్యుడు అన్నాడు, నేను తూనీగలని పట్టుకుని దూ సూది గుచ్చానన్నావు కదా, అప్పుడు నా వయసు ఎంత అని అడిగాడు. చిన్నపిల్లాడు మీరు, ఏదో తొమ్మిదేళ్ళో పదేళ్ళో, పద్నాలుగు సంవత్సరముల వయసు వచ్చే లోపలి పర్యంతము బాలుడు అని పిలుస్తారు. ఈ లోపల తెలియక ఏదైనా పెద్ద తప్పు చేసినా శాస్త్రం దాన్ని చిన్న తప్పుగా తీసుకుంటుంది. నేను పద్నాలుగు సంవత్సరముల వయసు లోపు చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష నువ్వు ఎలా వేశావు? కాబట్టి ఇన్నాళ్లకి నువ్వు ఇన్ ధర్మం తప్పి శిక్ష వేశావు, అది వేసి వేసి నాకేసావు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించాలిగా. ఇంత ధర్మం తెలిసి సింహాసనం మీద కూర్చునే అధికారాన్ని కోల్పోయి నాల్గవ వర్ణమునకు చెందినటువంటి ఒక వనిత గర్భమునందు పుట్టి ఇప్పుడు ఎంత ధర్మం తెలుసున్నవాడువో అప్పుడు అంత ధర్మం తెలుసున్నవాడవై ధర్మం చెప్పడానికి పనికొచ్చేటటువంటి వాడివై సాక్షాత్తు రాజులకు అన్నదమ్ముడవైనా తేజస్సు కారణంగా క్షేత్ర కారణం చేత దాసీపుత్రుడవై రాజ్యాధికారము లేక భూలోకమునందు జన్మించదవుగాక అని శపించాడు. ఆ కారణం చేత యమధర్మరాజు గారు విదురుడిగా రావాలి ఒక దాసికి. అందుకని లోపల ఉన్నది అంబిక కాదని తెలిసిన మాండవ్యుని శాపం నిజమవ్వాలి కాబట్టి వ్యాస భగవానుడు తేజోప్రదానం చేశాడు. చెయ్యడం వల్ల ఆ దాసి యందు మహానుభావుడైనటువంటి విదురుడు జన్మించాడు. ఆ విదురుడు అందుకే ఎప్పుడూ నీతి చెప్తూ ఉంటాడు ధృతరాష్ట్రుడికి. వరుసకి అన్నదమ్ముడయ్యాడు, కానీ ఆయన మాత్రం రాజ్యాధికారాన్ని పొందలేకపోయాడు. ఎందుకంటే రాజుల యొక్క క్షేత్రమునందు జన్మించిన వాడు కాదు కాబట్టి.